హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది వరి చేను కోస్తున్నాము. పొద్దుగాల నుంచి మిషన్ వస్తుంది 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 అంటే మిషన్ రాలేదు. ఇగో ఇప్పుడు వస్తుంది మిషన్, మీకు చూపిస్తా. ఇప్పుడు వచ్చింది మిషన్. పొద్దుగాల నుంచి ఓ ఫోన్ చేసి చేసి అలసిపోయినా మిషన్ కోసం. ఇగో ఇదే మాది, అర్ధ ఎకర ఉంటుంది. దానికోసమే మా నాయన ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయడానికి పోయిండు, బంద్ చేసిండు. కరెంట్ ఉంటే ఒకవేళ వైర్ గుట్ల తగిలితే మొత్తం షార్ట్ వస్తుందని బంద్ చేసిండు. బండికి వైర్లు అడ్డం వచ్చినాయి, తీస్తున్నారు. వైర్లు అడ్డమైనాయి. వీడు బండి నేర్చుకున్నాడు అక్కడిక్కడ.
అది పెద్ద విద్యనారా?
ఉర మంచి పోడితే మిషన్ కోయదు కాబట్టి మనమే కోసుకోవాలి. ఇగో ఇట్లా కోసుకోవాలి. ఉరానికి మిషన్ రాదు కాబట్టి మనం కొడవలితో కోసుకొని అవతల దాని మీద వేయాలి. వేస్తే అదే కోస్తుంది. మా అమ్మ భలే స్పీడ్ స్పీడ్గా కోసుకుంటూ పోయింది. ఎంతైనా వాళ్ళకున్న అనుభవంతో మనకి ఎంత చెప్పండి. ఇంత స్పీడ్ స్పీడ్గా కోసుకుంటూ పోయింది. నేను ఇంకా కొంచెమే కోసిన. సరే, భలే దబ దబా కోస్తున్నావా? కింద వడ్లు బాగానే చల్లిపోయినాయి. ఇగో ఇంత కష్టపడి పండిస్తే ఇట్లా కింద పోతే మస్తు బాధ అనిపిస్తుంది.
అవే ఉన్నాయి, ఏం లాభం వడ్లు.
మరి చేయి.
ఇక ఈ మూలనన్నీ అట్లే మళ్ళీ మనుషులు పోయి గాడిద కోసినట్టు కోయాలి ఇక.
మా నాయన మస్తు బాధపడుతుండు అన్ని కింద పడ్డాయి వడ్లన్నీ. అమ్మా, ఎట్లానే?
నేను వినలేదా? నేను వినలేదా? అప్పుడు అంటే సాయంత్రం అంటే కోసినాము, తెల్లారే వరకు కొన్న కోసినాము. అప్పుడు కోసినాము, ఉన్న పొలం కాడ కోసినాము.
<laughs>
కాదు, ఇప్పుడు నేను రోజు ఇంత పోసుకుని తన పెట్టుకున్నా పంచి కట్టుకోవచ్చు. ఏం లాభం? ఆ కాలం కష్టపడి మన శాతం దీనివా మనం చేసేద్దాం. జరగని మొట్ల బల్ల మీద వచ్చే ఉన్నాయి. మనం మోపితే ఇప్పటికైనా కోసి ఉంటాను పెట్టుకుంటాం కానీ మోపితేనే మంచిగా.
అమ్మా, గిట్లే అమ్మా.
ఏం లాభం? అదే కోసిన మనం కోసుకుంటే అయిపోతుంది. 4 రోజులు తిప్పబడితే మనకు అయిపోతుంది. ఆవులు ఎట్లా ఉన్నాయి? బంతి కడితే నీ అమ్మ ఇంట్లో కవర్ వచ్చి బంతి కట్టుకుంటే వడ్డే మంచిగా పైసా పడతాయి. లేకపోతే వెనకటికి ఇట్లనే తింటే మిషన్ ఆడున్నాయి. ఏం భూమి నిండా మొత్తం వడ్లే అగా జరకాని ఉన్నాయి వడ్లు. వడ్లు అనేది ఓ ట్రాక్టర్ రోడ్లు ఇంట్లోనే, ట్రాక్టర్ బయట వాడే. వండితే రాదు, మనం చేసుకోవాలి అంటున్నా. మనం చేసుకుంటే ఆ ఇత్తులు అందులో పోవు. మనం చేత కాక అవి చేసుకోవాల్సి వస్తుంది. ఏం లాభం? ఆరు కాలం చేసి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మడి కట్టినాం. అందులో ఉన్నాయన్నీ భూమి మీద పోతున్నాయి. ఇంకేం చేయాలి? నెల రోజులు నీళ్ళు పని చేసి ఇంకా పచ్చిగానే ఉండదు. ఎక్కుతున్నానే గడ్డి మించేసి. మరి మనం కోసుకుంటే అంతగానం పోతాయి భూమి మీద. పోతే ఏమవుతుంది? ఎంతగానో కష్టపడి ఏం లాభం? రైతు పగులు కష్టపడి. చేసుకోవాలి కానీ మన పాలు ఉంది. రోజు వస్తాను తను పెట్టుకున్నా ఈ ఎండకాలం మంచిగా కోసుకొని పెట్టుకుంటాం. ఏం లాభం? జరగని పోతాను నాకు బల్ల మీద వడ్డాము. ఏం మన కోసింది తప్పనే తప్పదు. యాడేయాలి ఇది చక్కగా ఉన్నంత వేయాలి.
ఇక ఇవతలే, గివతల గిడ దగ్గరనే ఇంట్లో. ఏం కాదు గిడ.
కొద్ది కొద్దిగా విసిరేయాలి, కొద్ది కొద్దిగా విసిరేస్తే వస్తుంది. అంటే మట
ఇట్లా చేపల వల ఎక్కినట్టు ఇట్లా ఎగ్గు. చేపల వల ఎట్లా ఎక్కుతావు? అదేమో దాని పక్కకి ఎగ్గు. ఇక్కడ ఒకతో నేయకు, మళ్ళీ అది కూడా అడ్డం పడుతుంది. గానే ఏం కాదు. ఇవి మునగ చెట్టు, మునగ చెట్టు, మామిడి చెట్టు, ఇది మునగ చెట్టు. ఇంటికాడికి మిరపకాయలు, టమాటాలు, మా ఇంటి పూర్తి తిననీకే. మొత్తం అడ్డం పడ్డది వర్షం. అడ్డం పడ్డది అంతా తెచ్చి దీంట్లో ఎగ్గాలి. తీసుకొచ్చి ఇట్లా దీని మీద వేసినాం మొత్తం. మా అమ్మ మా నాయన అయితే మస్తు బాధపడుతుర్రు. ఇన్ని రోజులు కష్టపడ్డారు కదా, మొత్తం వడ్లన్నీ కిందనే పోయినాయి, అందుకే మస్తు బాధపడుతుర్రు. దగ్గర దగ్గర ట్రాక్టర్ చల్లిపోయిన ఉంటాయి, ఇంక మొత్తం కిందనే పడ్డాయి.
దొరకను వడ్లు.
ఇగో ఇక్కడ చూడు, ఏంది ఇది? గిన్ని వడ్లు పోతే ఎట్లా? అందుకే వచ్చేసారి మేమే కోసుకోవాలని అనుకుంటున్నాం. మిషన్లు పెడితే మొత్తం కింద రాలిపోతాయి. ఎంతైనా మనుషులు కోసిన దానికి మిషన్ కోసిన దానికి మస్తు తేడా ఉంటుంది. ఆ? అదే నిండినట్టుంది, నిండింది. అమ్మా, అప్పుడేమో ట్రాక్టర్ కాదు, కరిగేట చేసినప్పుడు ట్రాక్టర్ దిగబడ్డది, ఇప్పుడు దిగబడలేదు.
వచ్చి అయింది కదా పొలం. ఏదో ఇదంతా అట్లే.
ఇది రివర్స్లో తీసుకోవాలేమో.
ఏ, అది ఎంత ఖరాబ్ అయితే చూడు చేనంతా. ఇది ఇట్లా అడ్డం కోయాలి మిషన్. అరే, మొత్తం కోస్తుంది మిషన్, భూమి మీదకి వెళ్ళి కోస్తుంది. భూమి మీద పండుకున్న చేనంతా కోస్తుంది.
మిషన్ కోసి అబ్బాయి కూడా అడిగిండు, అన్న యూట్యూబ్ ఛానల్ పెట్టిరా అని అడిగిండు. అవునని చెప్పిన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పిన, చేసుకుంటా అన్నాడు. వీడియో తీస్తుంటే అడిగిండు, అన్న యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడిగిండు. అవును, రీసెంట్గానే పెట్టినామని చెప్పిన. మిషన్ కొన్ని కొన్ని వదిలేస్తుంది, మనమే చూసి కోసుకోవాలి, లేదంటే మొత్తం వేస్ట్ అవుతుంది. మనం చూడకపోతే మొత్తం భూమి మీద రాలిపోతాయి. అతి కష్టమైన ఒక బంధం అయిపోయింది.
ఇది బాగుంది బంధం, ఏం అడ్డం పడలే, మంచిగా ఉంది సాపుగా.
ఎండకాలం ఏం పని లేకపోతే నాకు కూలీలో పెట్టుకొని కోసుకున్నాను బెటర్. గడ్డి నాటినాము.
మన నలుగురు కూలీలను పెడితే మన గడ్డి వస్తుంది.
ఇదే ఇదే ఈ రెండు పనులు
మొన్న ఏమన్నా మంచి కోసుకున్నావే అన్న.
ఇక అక్కడ ముక్క ముక్క వస్తున్నది. అందరు కోసిరి నువ్వు పోయకపోతే, అందరు కోసిరి నువ్వు పోయకపోతే అంటే ఏం చేయాలి మరి? నీకు ఎట్లా చెప్పినా నేను నీతోనే కష్టం మళ్ళా.
అవును, పని చేస్తాను.
నేను అనుకోడా, నువ్వు చేస్తావు కానీ నేను అనుకోడా.
నువ్వు అనుకోలే అనుకో, ఇద్దరం చేస్తున్నా అవుతుంది.
నువ్వు జరగంట
ఏం కాదు పట్టు, ఆవులను ఇంట్లో కట్టేసి అయిపోతుంది. ఊరికే ఎందుకు?
ట్రాక్టర్ నిండా అయితే గడ్డి ఈ రెండు పందాలు
అవు
రాజంగా అదే పని చేయాలి, నువ్వు కొనుక్కోవాలి.
అక్కడ గడ్డ పోతుంది కదా.
నీళ్ళు లేవుగా తానికే, తానికి నీళ్ళు లేవుగా.
ఆ బాకీలు ఉన్నాయి కదా.
అది కోసుకొని రేపు కవరేజ్ పోతుంది అన్నీ వేసుకొని.
అడమ్మడ సగం కోస్తున్నాడు, సగం విడిచిపెడుతున్నాడు.
ఇంకా కొంచెం కొంచెం అయితే ట్రాక్టర్ నిండుతుంది.
ట్రాక్టర్ పని
ఆడ విడిచిపెట్టి అంటున్నాడు. విడిచిపెట్టి రేపు అంతా కోసుకొని నువ్వు కూడా.
సగం నాశనం.
ఏమో దిగబడేటట్టే కొడుతుంది. ఇక్కడ పక్క డౌన్ అయింది, ఇక్కడ పక్క డౌన్ అయింది. అదే అదే దిగబడకుండానే వేస్తారు.
అడగ పక్క నీళ్ళు నిండిపోయింది.
అవతల పక్క దిగబడేటట్టే ఉంది, దిగబడట
కోసుకొని ఏమన్నా వేసుకొని ఏడ కోసుకొని ఏడ
అక్కడ ఏం చేయాలి కానీ
దిగవాడది.
ఇక్కడనే, అక్కడ దిగబడదు కానీ ఇక్కడనే. అక్కడంతా మంచిగానే ఉంది, ఇక్కడ నీళ్ళు వచ్చినట్టున్నాయి.
నీళ్ళు వచ్చినంటే ఇంకా దిగవాడదు.
వద్దురా నీళ్ళు పెట్టకండి, నీళ్ళు అట్టే పెట్టింది.
అమ్మా ఇక్కడ జరిగే
ఇక నాలుగు గొడ్లు ఉన్నాయి. ఎట్లా గడ్డి పోయినసారే 14,000 15,000 పెట్టి కొనుక్కున్నా గడ్డి.
మీకు ఒక స్టోరీ చెప్పాలి నేను. చిన్నగా ఉన్నప్పుడు నేను మా మామ, ఇప్పుడు 2004 2005 ఇట్లా కింద కింద కోసినాక కింద పడతాయి కదా, ఇది పరిగే అంటారు. నేను మా మామ ఇవన్నీ ఏరి మొత్తం వడ్లు జమ చేసి తీసుకుపోయి షాప్లో అమ్ముతుంటిమి. నాకు బాగా గుర్తుంది. అప్పుడు ఒకసారి దీపావళి ఉండే, అప్పుడు దీపావళి ఉండే, నేను మా మామ కింద పడ్డ వడ్లు మొత్తం ఏరి పరిగే ఏరి మొత్తం జమ చేసి షాప్కి తీసుకుపోయి వడ్లు అమ్మి అప్పుడు బాంబులు కొంటుంటిమి. మిరపకాయ బాంబులు, లక్ష్మీ బాంబులు, ఇప్పుడు అందరికీ పైసలు ఎక్కువైనాయి కాబట్టి కింద పడ్డవన్నీ వదిలేస్తారు. అప్పుడు ఏం లేకుండా, అప్పుడు తినడానికి కూడా లేకుండే ఎవ్వరికి. కాబట్టి ప్రతి ఒక్క గింజ విలువ బాగా తెలుస్తుండే. ఇప్పుడు అందరికీ పైసలు ఎక్కువైనాయి, పోతే పోన్లే అన్నట్టు ఉంటుంది. ఏమైనా ఆ రోజులు బాగుండే. అట్లాంటి రోజులు మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. అట్లాంటి రోజులు నాకు తెలిసి మళ్ళీ రావు ఇంకా. మీకు ఎవరికన్నా, మీరు కూడా ఎవరన్నా ఇట్లా చేసింటే కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, బండిలో డీజిల్ అయిపోయింది. ఇంకా నైట్కి బండి ఈడనే ఉంటుంది. ఇంకా మా నాయన వచ్చి పండుకుంటాడేమో ఈడ. ఇగో ట్రాక్టర్ ఈడనే ఉంది, ట్రాక్టర్లో వడ్లు కూడా ఈడనే ఉన్నాయి. కొంచెం సేపు అయింటే అయిపోతుండే. కరెక్ట్ అయిపోయే మూమెంట్లోనే డీజిల్ అయిపోయింది. ఇక ఇంకా బండి ఈడనే ఉంటుంది. రేపు మార్నింగ్ వచ్చి కోస్తా అని చెప్పిండు.
Hi friends, good morning. బండిలో డీజిల్ అయిపోయిందని రాత్రి బండి ఈడనే ఉండే, అందుకే నైట్ నేను కూడా వచ్చి ఈడనే పండుకున్నా. వడ్లు ఉన్నాయి కదా, బండ్లు ఉన్నాయి, అందుకని వచ్చి ఈడనే పండుకున్నా.
బండి దిగబడుతుందని కొయ్యకుండా పోతే మేము కోసుకుంటున్నాం చేను. వస్తారా మీరు కూడా కొయ్యనీకే?
దూడకు బుద్ధి చేసిందా?
బుట్ట ఏమో తెలియదు.
ఇదే.
మిషన్ మొత్తం కొయ్యలేదు ఫ్రెండ్స్, అందుకే ఇగో కోస్తున్నాం. ఈ ఎండకి ఏం చేయాలి?
నేను ఉండండి, ఆడ వస్తే అయిపోతుంది.
మిషన్ దిగబడుతుందంట, అందుకే రాలే. ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తే బాగుండే. ఇవన్నీ మళ్ళీ ఇగో ఇట్లా కవర్ పెట్టి కవర్లో కొట్టాలి ఇట్లా.
నువ్వే కొట్టేది.
మా అమ్మ కొడుతుంది.
మొదలేం కొట్టడానికి రాదు.
ఉందా? మా ఆమె చూడు, చేను కోయమంటే వీడియో తీస్తుంది. దా నువ్వు పోతురా ఫస్ట్. కిరా నువ్వు బాగా కోస్తావంట కదా కిరా. ఇగో మా అమ్మ చెప్తుంది.
నువ్వు కొయ్యి, నేను వస్తా.
నువ్వు బాగా కోస్తావంట కదా, అగో మా అమ్మ చెప్తుంది.
అదే 10 చెట్లు కూడా కొయ్యపోతివి, కొయ్యి.
ఈ చెట్లు ఇవి.
ఒడిశాను.
అప్పుడు ఏమనాలి దీన్ని? 10 ఒడిసేన్లు అంటావా? 10 ఏమంటావు?
అమ్మ, ఇట్లనే ఏమంటారే?
వచ్చానంటారు.
వరిసేను కాదు, ఇప్పుడు కోసేదాన్ని దీన్ని ఏమంటారు?
పెంపు.
పెంపు. ఇంతగానం జమ చేస్తే పెంపు అంటారు.
పెంపు అంటారు. అది కర్ర.
మరి ఆ?
అది వరి కర్ర అంటారు.
ఏం కర్ర? కర్రనా ఇది?
మరి ఏమంటారు మరి? వరిసేను అంటారు, వరి కర్ర అంటారు. దాన్ని ఏమంటారు?
కర్ర అంటే కట్టె కూడా కదా.
మరి దాన్ని ఏమంటారు నువ్వు చెప్పు.
ఇది కర్ర అంటే ఇది కట్టెనా ఇప్పుడు?
మరి వరిసేనే అంటారా?
మీకు తెలిస్తే ఆన్సర్ చెప్పుండ్రి.
వాళ్ళకి కూడా తెలవదు.
ఎందుకు తెలియదు?
వరిసేనే అంటారు. మా దాంట్లో వరిసేను వేస్తున్నాము, మేము వీడియో తీస్తున్నాము చూడండి అంటారు.
వరిసేను అంటే ఇదంతా కలిపితే వరిసేను.
వరిసేను.
మరి ఇప్పుడు మనం ఇది పెట్టినాక ఈ ఒక్కదాన్ని ఏమంటారు?
మరి ఒక ఏమంటారు? పెంపు అంటారు. పెంపు అంటారు కానీ కర్ర అన్న కదా, ఇది పెంపు అంటారు.
దీన్ని ఏమంటారు?
మరి ఒకదాన్ని ఏమంటారు నువ్వు చెప్పు మరి.
నాకు తెలియదు, అందుకే అడుగుతున్నా.
మరి నాకు అట్లే అంటారు, వరిసేనే అంటారు.
కోతురా నువ్వు? కోయమంటే వీడియో తీసుకుంటా ఇలా పడ్డావు. పట్టు. మై ఎట్లుంది కోస్తుంటే? బాగుందా?
ఏం కలందేక పెట్టినట్టు నిజమే. ముద్దుగా ఒక ఎత్తు రాలుతుంది అట్లా గింజ.
బాగా వస్తుంది మా మహేశ్వరి, దెబ్బ దెబ్బగా వస్తుంది. పోయి ఒకసారి పోయి చూపిస్తా ఎట్లా కోస్తావు. చేయి కోసుకున్నావు అమ్మా, జాగ్రత్త, చేయి జాగ్రత్త. బాగానే కోస్తున్నావు. నాకు నీకు గోయినికి వస్తాయని తెలిస్తే మొన్న మిషన్ మిల్ ఒకటి ఉంటుంది కదా,
మన మనం వస్తాం మరి.
మళ్ళీసారికి మైతోనే కోపియాలి,
మరి మనమేం చేస్తాం
మనం కూడా కోయాలి.
మరి? మన దగ్గర ఇద్దరు ముగ్గురు పిల్లలు అయితే మాసు.
అవును, మేము కోస్తే ఒక కిత్తు కూడా రాలతలేదు, మంచిగా నీట్గా. మొన్న మిషన్ పెట్టి కోపిస్తే మొత్తం కింద పోయినాయి. ఎంతైనా మనం కోసిన దానికి మిషన్ కోసిన దానికి చాలా తేడా ఉంటుంది. కానీ ఇవన్నీ పాతకాలం పద్ధతులు. అప్పుడు మిషన్లు లేనప్పుడు గిట్లనే చేతులతోనే కొడుతుంది. మేము చేస్తుంటేనే పటేలమ్మ లాగా కూర్చున్నది. పటేలమ్మ. అట్లాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.